హలో అండి అందరికీ, నేను మీకు ఈరోజు వీడియోలో సేమియా ఉప్మా పక్కా కొలతలతో ఎలా చేయాలి అనేది అయితే చూపించబోతున్నానండి. ఇలా చేస్తే పొడి పొడిలాడుతూ ఎంతో చక్కగా వస్తుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలకైనా పెద్దవారికైనా బ్రేక్ఫాస్ట్గా ఇలా చేసి పెడితే వదలకుండా తినేస్తారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు రెండు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. పచ్చిమిర్చి మూడు, బీన్స్ మూడు, క్యారెట్ ఒకటి చిన్న ముక్కలుగా తరుముకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు, పోపులు ఒక స్పూన్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు కలిపినవి, నిమ్మకాయ ఒకటి, పసుపు ఒక టీ స్పూన్, అల్లం ఒక ఇంచు చిన్న ముక్కలుగా తరుముకోవాలి, సాల్ట్ తగినంత. సేమియా ఒక గ్లాస్ అండి, ఇది ఇంచుమించుగా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది.
ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని సేమియాని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోకపోతే సేమియా అనేది పొడి పొడిగా రాదు. ఇప్పుడు ఆ సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపులు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే బీన్స్, అల్లం కూడా వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత క్యారెట్, బీన్స్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టుకొని ఒకటి రెండు నిమిషాలు ఉంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు మూత తీసి ఒక నిమిషం వేపుకొని మనం ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం కాబట్టి సరిగ్గా ఒక గ్లాసు నీరు పోస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో సేమియాను తీసుకున్నట్లయితే ముప్పావు గ్లాసు నీళ్లు పోస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఆ సేమియా నీళ్ళన్నీ బాగా మరుగుతున్నప్పుడు చేసి ఆ గ్లాసుడు సేమియాని అందులో వేయాలి.
చాలామంది ఏం చేస్తారంటే సేమియా వేసేసిన తర్వాత కూడా దాన్ని అటు ఇటు వాయించేస్తారండి. అలా ఏం చెయ్యొద్దు. ఫస్ట్ ఒకసారి మొత్తం అంతా కలిపి అప్పుడే లెమన్ కూడా యాడ్ చేసేయండి. అప్పుడు ఉడికిపోయిన తర్వాత మనకి కనిపిస్తుంది కదా, దించే నిమిషం ముందు చేసి ఒకసారి కింద నుండి పైకి ఒకసారి అలా కలిపి నిమిషం ఉంచాలి. ఉంచిన తర్వాత దించేయాలండి. నేనైతే సేమియా వేసిన దగ్గర నుండి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తానండి. అలా అయితే మంచిగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టినా సరే పొడి పొడిలాడుతూ వస్తుంది. సేమియా ఉప్మా నీట్గా పొడి పొడిలాడుతూ రావాలంటే కొన్ని టిప్స్ అయితే చూసుకుందాం. టిప్ నెంబర్ వన్, సేమియా అనేది ఎర్రగా వేయించుకోవాలండి. ఇది ఎలాంటి నూనె వేయవలసిన అవసరం అయితే లేదు. ఇలా వేయించుకుంటేనే సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది మాత్రం కంపల్సరీగా చేయాలి. టిప్ నెంబర్ టూ, ఒక గ్లాస్ సేమియాకి సరిగ్గా ఒక గ్లాస్ నీటిని పోసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో మనం సేమియా తీసుకున్నట్లయితే ముప్పావు గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇంకా టిప్ నెంబర్ త్రీ, లెమన్ని సేమియా యాడ్ చేసినప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చాలామంది సేమియా ఉడికిపోయిన తర్వాత వేస్తారు. అలా వేస్తే మొత్తం కలవదు, మధ్య మధ్యలో పుల్ల పుల్లగా తగులుతుంది. కాబట్టి ముందే వేసి కలిపేస్తే మొత్తం అంతా కలిసిపోతుంది. చూసారు కదండి సేమియా ఉప్మాని ఈజీగా పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మన మేడం ఏమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నేను పెట్టిన మంచి వీడియోస్ అన్నీ మీ దాకా రీచ్ అవుతాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.